హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా ఈరోజు ప్రతిరోజు నేనైతే ముగ్గు వేస్తాను కదా, ఈరోజు అయితే వచ్చేసి మా పాప వేసిందండి. ఈరోజు నాకు కొంచెం ఫీవర్గా ఉండింది, అందువల్ల మా పాప వచ్చేసి చూడండి వాకిలంతా ఎలా చిన్నగా నీళ్ళు పోసి కడిగి ఇలా ముగ్గు అయితే వేసింది. మామూలుగా ఆల్రెడీ ముగ్గు పట్టుకోవడం కూడా రాదండి. అది వచ్చేసి ముగ్గురు అయితే ఇలా చిన్నప్పటి నుంచి తనకి డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇష్టం అండి. అలా నేను వేసేప్పుడైతే చూసి ఇలా నేర్చుకునింది. చాలా ఇంట్రెస్ట్గా అయితే మామూలుగా ఏ ఇమేజ్ అయినా చూసిందంటే బాగా వేస్తుందండి మా పాప. మంచి టాలెంటెడ్ పర్సన్. చూడండి, దానికైతే ముగ్గు సరిపోదా అని మళ్ళీ లీవ్స్ అయితే గీస్తుంది. ఏదో పిచ్చి పిచ్చిగా అయితే వేసేసింది. ఎవరైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే అమ్మకి ఏదో విధంగా హెల్ప్ అయితే చేస్తారు కదా అండి. ఏమైనా 10 మంది కొడుకులున్నా ఒక ఆడపిల్లతో మాత్రం సమానం రారు కదా. ఇంట్లో ఎవరున్నా ఎంతమంది ఉన్నా ఆడపిల్ల ఉంటేనే ఆ కళ వేరు. ఓకేనండి, నేనే చిన్నగా ఓపిక తెచ్చుకొని ఈరోజు ఫ్రైడే కదా, మార్నింగ్ ముగ్గు అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నేను పూజ అయితే ఇలా చేసుకున్నాను. నేను ఈ అమ్మవారిని ప్రతి శుక్రవారం అయితే ఇలా నిండుగా దీపాలు వెలిగించుకొని పూజ అయితే చేసుకుంటాను. తర్వాత వచ్చేసి అమ్మవారికి నైవేద్యం మామిడికాయ పులిహోర అయితే చేద్దామనుకున్నాను. చాలా రోజులైందండి మామిడికాయ పులిహోర చేసి. మొన్న ఈ మధ్య కూరగాయలు తెచ్చినప్పుడు మామిడికాయలు అయితే తీసుకొచ్చాను. అవి కొన్ని అయితే పండిపోతున్నాయి. పండిపోయాయంటే స్వీట్నెస్ వచ్చేస్తుంది మామిడికాయల్లో. అందువల్ల నేను త్వరగా ఇలా చేద్దామని అయితే చేశాను. ఈరోజు అమ్మవారి నైవేద్యానికి ప్లస్ టిఫిన్కి కూడా సరిపోతాయని ముందుగా మామిడికాయ అయితే పండినా కూడా కొంచెం పుల్లగానే ఉండిందండి. అందువల్ల మామిడికాయ తురిమి పక్కన ఉంచాను. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కోసాను. ఆ తర్వాత వచ్చేసి వేరుశనగపప్పు, ఆవాలు, తర్వాత వచ్చేసి జీలకర్ర, కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగపప్పు దోరగా అయితే వేయించాలి. తర్వాత మనం ఇందాక ఉడికించుకున్నాం కదా అన్నం, బాగా పొడి పొడి చేసుకొని తర్వాత ఈ వేసిన పప్పు అయితే అందులో వేసుకోవాలి.
తర్వాత వచ్చేసి అదే ఆయిల్లో ఇందాక మనం మామిడికాయ తురిమి ఉంచాం కదా, ఆ గుజ్జు అయితే ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మామిడికాయ పచ్చిగా ఉన్న ఒకవేళ పులుపు తగ్గిందంటే కొంచెం మనం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే చింతపండు పులుసు ప్లస్ నిమ్మకాయ కలిపి పులిహోర అయితే చేస్తారు కదా, నేనైతే మామిడికాయ పులిహోర అయితే ఈ విధంగా చేస్తాను. అందులో తగినంత పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా పచ్చివాసన పోయేసి ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇలా అయితే చూడండి మ్యాంగో జామ్ లాగా అయితే ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం అన్నం ముందుగానే అయితే పొడి పొడిగా అయితే కుక్ చేసుకోవాలి. అన్నం మాత్రం ముద్దలు కట్టకుండా అయితే చూసుకోవాలి. పులిహోరకు మాత్రం మనం ఎంత చేసినా ముద్దలు కట్టిందంటే టేస్ట్ మారిపోతుంది. చూడండి రైస్ ఇలా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది, టేస్టే కాకుండా మళ్ళీ తినేదానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి ఇలా పులిహోర అయితే <laughs> మామిడికాయ పులిహోర అయితే రెడీ చేశాను. ఇదిగోండి ముందు అమ్మవారికి అయితే నేను ఈ విధంగా నైవేద్యం అయితే పెడతాను. ఇదిగోండి ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, మా వారైతే గుడి దగ్గర వదిలేసి తనైతే షాప్కి వెళ్తాడు. ప్రతి శుక్రవారం అయితే నేను ఇలా గుడికైతే వెళ్ళి చక్కగా పూజ అయితే చేసుకుంటాను. చూడండి మా వారు ఏమైనా కూడా మన వాళ్ళు హ్యాపీగా చూసుకుంటే మనకి చాలా సంతోషం కదా. వాళ్ళు సంతోషంగా ఉండి మనల్ని మన కుటుంబాన్ని చక్కగా చూసుకోవడమే కదండి మనకు కావాల్సింది. అంతేకాకుండా అంతే ప్రేమగా చూడండి మా వారైతే నన్నే వీడియో తీస్తున్నానని అలా అయితే చూస్తున్నారు. ఓకేనండి, మా వారైతే గుడికి తీసుకెళ్ళి తన షాప్కి అయితే వెళ్ళాడు. మేము వచ్చేసి ఈరోజు సాయంత్రం వచ్చేసి నేను మా తోడు కోడలు మళ్ళా వచ్చేసి ఇది జేసీ మాల్ అండి, కొత్తగా అయితే నెల్లూరులో స్టార్ట్ చేశారు. ఏంటబ్బా ఏం పని లేదా ఇలా మాల్స్కి అయితే ఎప్పుడు వెళ్ళి వీడియోస్ పెడుతుంది అనుకుంటున్నారు కదా, కాదండి. మేమైతే పిల్లలకి షాపింగ్ అయితే చేద్దాం అనుకున్నాము. న్యూ ఇయర్ వస్తుంది కదా, వాళ్ళకి డ్రెస్సెస్ తెద్దామని అయితే వెళ్ళాము. ఈ షాప్ వచ్చేసి మొన్న తన పేరు అయితే తెలీదు, గ్యాంగ్ లీడర్ హీరోయిన్ వచ్చింది కదా, అప్పుడు వచ్చేసి ఈ షాప్ ఓపెనింగ్ అయితే జరిగిందండి. ఇదిగోండి, ఇప్పుడైతే శారీస్ చాలా బాగున్నాయి కదా అండి. ఇప్పుడైతే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అయితే ఇలా అయితే అంచు చీరలు అయితే బాగుంటాయి కదా. అదే కాకుండా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయి. చూడండి, గ్రీన్ శారీ చాలా బాగుంది కదా. ఒకదాన్ని మించి అయితే ఒకటైతే ఉన్నాయి శారీస్. ఏమైనా ఆడవాళ్ళకి ఎన్ని చీరలన్నా చీరలు అయితే కొంటూనే ఉంటారు కదా. ఇదిగోండి, ఈ పింక్ అండ్ గ్రీన్ శారీ చాలా బాగుంది కదా. నేనైతే మా పాపకి పావడా అయితే కుడదామని అయితే అనుకున్నాను. ఇదిగోండి, బ్లూ గ్రీన్ కలర్ శారీ బాగుంది కదా. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ టైప్ శారీస్ అండి. ఇవి కడితే కాస్త నేను ఇంకా లావు అనిపిస్తానని తీసుకోలేదండి. ఏమైనా శారీస్ అయితే చాలా బాగున్నాయి. అన్ని షోరూముల కంటే ఇది కొత్తగా పెట్టారు కదా, దీంట్లో అయితే జనాభా కూడా బాగా ఎక్కువ ఉన్నారండి. ఫుల్ రష్గా అయితే ఉంది. శారీ కలెక్షన్ కూడా చాలా బాగుంది. పైన వచ్చేసి కిడ్స్ వేర్ పెట్టారు. అక్కడ వచ్చేసి చూడండి పిల్లలవి కోట్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూడండి, ఈ బాబు అయితే నేను ఈ బాబుని అది పనిగా అయితే వీడియో తీశాను. వాళ్ళ అమ్మ అయితే ఇక్కడ లేదు. ఆల్రెడీ ఒకేసారి న్యూ ఇయర్కి ప్లస్ 3 పండుగలకి అన్నీ కలిపి 4-5 షర్ట్లు అయితే తీసుకున్నాడు. తన షాపింగ్ అంతా ఈరోజు అయితే చేసేసుకున్నాడు, వాళ్ళ మమ్మీ లేదని. చూడండి, వాడికి నచ్చినవన్నీ ఇలా అయితే వాళ్ళ అమ్మ బుట్టలో అయితే వేశాడు. తను అరిచిందని మళ్ళీ అక్కడైతే పెట్టేశాడు. ఏమైనా చిన్నపిల్లలు వాళ్ళ ఆనందాలు సంతోషాలు వేరు కదా అండి. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండాలనుకుంటారు. ఇదిగోండి, మాలంతా ఇక్కడ ఎక్కువగా చిన్నపిల్లలు వాళ్ళైతే వచ్చారు. కిడ్స్ వేర్ కదా, ఏమైనా చిన్నపిల్లల డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. అవతల వచ్చేసి మగపిల్లలది ఏమండి, ఒక షర్టు ఒక ప్యాంటు అంతే కదా. చూడండి, ఆడపిల్లలకైతే మంచి మంచి ఫ్రాక్స్ అవి అయితే చాలా ఉన్నాయి. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, వీడైతే ట్రయల్ రూమ్లోకి అయితే వెళ్తున్నాడు. తర్వాత షాపింగ్ మాత్రం చాలా హ్యాపీగా అయిపోయింది. మేము వచ్చేసి ఇదిగోండి, ఈ ఫ్రాక్ చూడంగానే ఒకసారి అయితే నేను చిన్నపిల్లలా అయిపోవాలనుకున్నాను. మా అమ్మ చిన్నప్పుడైతే ఇలానే చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే కొనిచ్చేది. చూడండి, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా ఫ్రాక్స్. ఇంత వేసే పిల్లలైతే మా ఇంట్లో అయితే లేరండి. తర్వాత వచ్చేసి చూడండి, టాప్స్ అన్నీ కలెక్షన్ మాత్రం చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజు. తర్వాత వచ్చేసి ఈ బాబుకి ఏం కొనాలో కూడా అర్థం కావట్లేదు. తర్వాత ఇద్దరు చూడండి, పింక్ కలర్ ఫ్రాక్ చాలా బాగుంది కదా. ఇది మా పాపకైతే తీసుకోవాలనుకున్నాను, లాంగ్ ఫ్రాకు చాలా బాగుంది.
తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి మిడ్డీలు అండి. ఫ్రాక్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఆడపిల్లల డ్రెస్సెస్ అంటే చాలా బాగుంటాయి కదా. తర్వాత వచ్చేసి చూడండి, రెడ్ కలర్ శారీ డిస్ప్లేలో అయితే చూసాను. మాల్ అయితే చాలా బిజీగా ఉందండి. అన్ని షోరూమ్ల కంటే ఇది కొత్తగా పెట్టారు కదా, అది ఆఫర్స్ ఉన్నాయని అయితే చాలా అంటే చాలా మంది అయితే వచ్చారండి. ఏమైనా షాపింగ్ చాలా ఫుల్ రష్గా ఉంది. ఈ శారీ వచ్చేసి red and black colour combination చాలా అయితే చాలా బాగుంది డిజైన్ కూడా. ఇక్కడ ఇంకా క్యూట్ పాప అయితే నాకు కనిపించింది. నా వీడియో అంతా ఈ పిల్లల్ని తీసుకొని సరిపోయిందండి. చాలా ముద్దుగా ఉన్నారు. ఓకేనండి, మా షాపింగ్ అయితే ఈవినింగ్ 4 o'clock వెళ్తే సాయంత్రం వచ్చేసి 8 అయిందండి. కరెక్ట్గా 4 అవర్స్. ఇప్పుడే ఇలా ఉందంటే న్యూ ఇయర్కి ప్లస్ పండగలకి అయితే అస్సలు చెప్పనవసరం లేదండి. ఓకేనండి, మా ఇంట్లో పిల్లలకి ఇలా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.